పేదలందరికీ మంచి విద్యా సదుపాయాలు ఉండాలి, వైద్య సదుపాయాలు ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదలకు మనం కృషి చేయాలి, వాళ్ళ బతుకు తెరువులో మనం సహాయం చేయాలి, పేద పిల్లలు చదువుకునే స్కూళ్ళు బాగుండాలి, వాళ్ళకి ఇంగ్లీష్ కావాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కావాలి, ట్యాబ్స్ ఇవ్వాలి. అండ్ కార్పొరేట్ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల్లో కూడా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉంది కాబట్టి దాన్ని సక్రమంగా అమలు చేసి 25% పేద పిల్లలకు ఉచితంగా ఫ్రీగా అడ్మిషన్లు కానీ వాళ్ళు ఇవ్వాలి, అది యాక్ట్ ఖచ్చితంగా అమలు చేయాలి అని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాపం చాలా కలలు కానీ కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. ఆఫ్ కోర్స్ ఇప్పుడు అవన్నీ కనుక బూడిదలో పోసిన పన్నీరే అనుకోండి, ఎందుకంటే అల్టిమేట్గా రాజకీయంగా ఏమంటారు అధికారాన్ని నిలబెట్టలేనివి ఇవన్నీ కూడా ఇంకా అవన్నీ జుజుబి ఏమున్నాయి అందులో. అండ్ జనానికి కూడా అవి పెద్ద పట్టేటట్లు కూడా ఏడున్నాయి, ఏం లేవుగా. మంచిదే లేండి. మరి ఇప్పుడు మనం బాధాకరమైన నిర్ణయం, ప్రైవేట్ పాఠశాలల్లో 25% పేదలకు ఉచితంగా అడ్మిషన్లు ఇవ్వాలి అని చెప్పి జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీవోను కొట్టి అవతల పడేశారు. అవును, ఈరోజే కొట్టి అవతల పడేసింది హైకోర్టు. జగన్ సర్కార్ తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయము అన్నారు. నిజమేలేండి. ఏం మరి జగన్కి ఏం మరి అంత అంతంత ఎందుకు, పేదలు పేదలుగానే ఉండాలి, కాదంటే మరి పెద్దోళ్ళ కోపం రాదా? పెద్దోళ్ళ కోపం అయితే వ్యవస్థలు పెద్దోళ్ళ చేతిలో ఉంటాయి, మీడియాలు పెద్దోళ్ళ చేతిలో ఉంటాయి. పెద్దోళ్ళు ఏది ప్రచారం చేస్తే జనాల్లోకి అది వెళ్తారు, జనాలు నమ్మేస్తారు. వాళ్ళకేమి రెండు క్రాస్ చెక్ చేసుకుని ఉండరు. భయపెడితే మీ భూమి గుంజేసుకుంటాడు జగన్ అంటే, అమ్మమ్మో మన భూమి గుంజేసుకుంటాడంట, ఇంత ఏముంటుంది ఇంకా, ఏముంటుంది ఇంకా, ఇట్లాంటివే కదా. 25% సీట్లు ఇస్తే ఆ స్కూళ్ళలో కనుక పేద పిల్లలకి ఏమైనా మంచి మంచి స్కూల్ అడ్మిషన్లు వచ్చే అవకాశం ఉంటుండే. సరే, ప్రభుత్వ స్కూళ్ళను బ్రహ్మాండంగా అప్గ్రేడ్ చేస్తూనే అక్కడ కూడా అవకాశాలు అందరికీ ఎడబుదూరితడ చదువుకునే హక్కు ఉండాలి కదా. అందుకని ఒక మంచి జీవో అది కొట్టేశారు. మనం ఏం చేద్దాం, హైకోర్టు నిర్ణయాన్ని శిరస వహించాలి, వహిస్తున్నాము, తప్పదు కదా. కొట్టి అవతల పడేశారంట, మంచిదే. ఇప్పుడు ఏదున్నా ఇంకా విద్యకు సంబంధించి మంచి మంచి స్కూళ్ళు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి పేదలు కూడా వాళ్ళు మరి పేదలు కూడా బ్రహ్మాండంగా ఫీజులు కట్టి చదివించుకుంటారు. నారాయణ ఉంటాయి, చైతన్య ఉంటాయి, కార్పొరేట్ స్కూళ్ళు ఉంటాయి. 25% ఇప్పుడు అడ్మిషన్లు వాళ్ళు పేదలకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచి కావాలంటే లక్ష లక్షలు డొనేషన్లు కట్టించుకుంటారు, లక్ష లక్షలు ఫీజులు కట్టి చదివించుకుంటారు. కానీ అంటే ఇప్పుడు ఎవరేం చేసేది ఉంది? గౌరవ హైకోర్టు నిర్ణయాన్ని శిరస వహించాలి, గౌరవ చంద్రబాబు సర్కార్ నిర్ణయాన్ని శిరస వహించాలి. పేదలు పేదరికం న్యాయం ధర్మం అన్నామంటే పిచ్చోళం అయిపోము, పిచ్చోళం అయిపోము. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకి నచ్చదు, పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థలకు నచ్చవు.
ఏమి నచ్చవు కదా. మరి ఏమి ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళలో 25% రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ కదా, మరి అవి కూడా నచ్చట్లేదు. నచ్చకపోతే నచ్చకపోని ఎవరేం చేసేది ఉంది? మరి ఎంతమంది ఇటువంటి నిర్ణయాలతో పేదలు సంతృప్తి పడతారో ఇప్పుడు చూడాలి కూడా. ఎంతమంది పేదలు సంతృప్తి పడతారో. మాకేం అక్కడ 25% మేము కట్టుకుంటాం డబ్బులు, మాకేం తక్కువ అని చెప్పి ఎవరైనా సంతోషపడే వాళ్ళు కూడా ఏమైనా ఉంటారేమో, నాకైతే తెలియదు. నిర్ణయం అయితే జగన్ సర్కార్ తీసుకొచ్చినటువంటి ఆ జీవో ఏదైతే ఉందో ప్రైవేట్ పాఠశాలలో 25% ఉచితంగా సీట్లు ఇవ్వాలి అని చెప్పి తీసుకొచ్చిన నిర్ణయం, ఆ నిర్ణయాన్ని కొట్టి చెత్తబుట్టలో పడేశారు అంతే.